WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist మరియు శ్రీ విద్యోపాసకురాలు smt.jayaprada గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, కొత్త సంవత్సరం వచ్చేస్తుంది, అందరికీ న్యూ ఇయర్ వచ్చేస్తుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది. తర్వాత వచ్చే క్వశ్చన్ ఏంటంటే ఇయర్ మనకి ఎలా ఉంటుంది, సో ఫినాన్షియల్గా కానీ హెల్త్ పరంగా కానీ కెరీర్ పరంగా కానీ చాలా ఆలోచన వస్తూ ఉంటుంది. అయితే కొత్త సంవత్సరంలో అన్ని రాసుల వారికి, ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియజేయండి.
తప్పకుండా అన్న. అయితే ఇది ఆంగ్ల సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులకి, చూస్తున్న వాళ్ళందరికీ కూడా.
ఆంగ్ల సంవత్సరం. Thank you ma'am.
అయితే ఏంటంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకోవడానికి మనం తెలుగు సంవత్సరాది చేసుకోవాలని, ఏంటి తెలుగులోనే చెప్పుకోవాలని, ఇప్పుడు చాలా మంది మన సనాతన ధర్మం తెలుగునే ప్రోత్సహించాలని చెప్పి చెప్పుకుంటున్నాం కదా, అందుకని దీని గురించి అంత పర్టికులర్ పర్టికులర్గా పట్టించుకోవట్లేదు.
అవును అవును అవును.
అయితే ఏంటంటే మనం చూసుకునేది ఏంటంటే ఈ ఫలితాలు మాస ఈ వార్షిక ఫలితాలు అనేది చూసుకోవాలనుకుంటే ఈ శ్రవణ ఈ అంటే మామూలుగా మనం చేసుకునే జనవరి నుంచి చెప్పుకునేది కాకుండా తెలుగు సంవత్సరాది అంటే ఉగాది, ఉగాది రోజు పంచాంగ శ్రవణం అని వింటాం. అంటే ఉగాది రోజు పంచాంగ శ్రవణం అనేది ఏంటి అంటే చిన్నప్పటి నుంచి మనకి పెద్దవాళ్ళు ఏం నేర్పించారంటే ఈ సంవత్సరం ఆదాయం ఎంత ఉంది, ఖర్చులు ఎలా ఉంటాయి, శుభకార్యాలు జరుగుతాయా జరగవా, జరిగే అవకాశం ఉందా, శుభవార్తలు ఏమైనా వస్తాయా, అది తెలుసుకుందాం అని చెప్పేసి ఆదాయం అలవాటు, ఆదాయం ఎంత ఉంది ఖచ్చితంగా.
అవును, ఆదాయం వ్యయం ముందుగా చూసేసుకుంటాం, చిన్నప్పటి నుంచి అలవాటు అందరికి. క్యాలెండర్లో ముందు ఫస్ట్. అవును.
అయితే దాన్ని ఒక గుళ్ళో వినేవాళ్ళం. ఎంత తెలిసినప్పటికీ ఇంట్లో పంచాంగం చదివే అవకాశం ఉన్నా, చదివే వాళ్ళకి తెలిసిన వాళ్ళకున్నా వాళ్ళు కూడా గుళ్ళో వెళ్ళి ఒక పెద్దవాళ్ళ చేత వినేవాళ్ళు, వాళ్ళ నోటితో చెప్పేవన్నీ వినేవాళ్ళు.
అవును
ఎందుకు అంటే ఆ గుళ్ళో చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జ్యోతిష్యం సంబంధించిన వాళ్ళు, తర్వాత ఉపాసన శక్తి ఉన్నవాళ్ళు, అంటే ఏదో జపం మంత్రం సాధన చేసేవాళ్ళు.
అవును అవును.
ఇది సాధన చేసే వాళ్ళ నోటితోటి ఏం చెప్పినా మంచి ఫలితాలే వస్తాయని చెప్పి వాళ్ళతో మనం ఉగాది శ్రావణం చెప్పించుకునేవాళ్ళు. ఏ ఏ విధంగా చెప్పినా ఎందుకు చెప్ చెప్పిస్తాం అంటే పన్నెండు రాసులకి ప్రతి సంవత్సరము అందరికీ బాగుండదు కదా, ఎందుకంటే కష్టం సుఖం, అలాగే చీకటి వెలుగు జీవితం ఉంటుంది.
జీవితం
సో మన జీవితంలో జరిగే గమనాలు ఎలా ఉంటాయి అంటే బాగుంటుందా బాగుండదా అనేది ఒక గుళ్ళో విన్నాం అనుకోండి, ఆ గుళ్ళో వినడం వల్ల అక్కడున్న శక్తి పాజిటివ్ ఎనర్జీ వల్ల ఒకవేళ చెడు ఫలితాలు ఉన్నాయని విన్నా అక్కడ ఆ ఫైనల్గా పంచాంగం అయిపోయిన తర్వాత ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, స్వామి మాకు ఈ జీవితం ఈ సంవత్సరం అంతా బాగుండేలాగా అనుగ్రహించు, ఈ పంచాంగం ఇలా ఇప్పుడే చెప్పారు, వీళ్ళకి బాగుండదంట, మాకు ఈ రాశి వాళ్ళకి బాధని చెప్పారు, సో మాకు బాగుండేలాగా దీవించండి అని గుళ్ళో ప్రార్థన చేసి వస్తే భగవంత్ తదాస్తు అంటారు. ఎందుకంటే అక్కడ ఒక గంట కొట్టడం, ఒక పూజ చేయడం, లేకపోతే పెద్దవాళ్ళు ఏం కాదయ్యా నీ బాగుంటే వెళ్ళిపో అని చెప్తే అయిపోవడం.
అవును, అయిపోదు.
అక్కడ ఏ నెగిటివ్ ఉన్నా ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా అన అనుకోని మాట విన్నామంటే హరి హరి అని చెప్పి అంటాం. ఎందుకు అంటే దోషం ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది, మన మనకి మనం మనం చేసింది కాదు, మనది విన్నది కాదు అని చెప్పేసి.
ఎందుకు అంటారు పెద్దవాళ్ళు చెప్పేవన్నీ కూడా ఏంటంటే అవన్నీ చద్దన్న మూటలాగా మంచివి నాన్న, చాలా మంచి ఫలితాలు. ఉగాది శ్రవణం అనేది ఉగాది సంవత్సరం రోజున వినాలి, ఆదాయం వ్యయం ఖర్చులు. అయితే ఈ సంవత్సరం మారగానే అందరికీ ఉన్న క్యూరియాసిటీ ఏంటంటే తెలుసుకుందామని. తెలుసుకోవాలని తప్పేం లేదు. అయితే ఏంటంటే ఇప్పుడు జనవరిలో మనం ఎందుకు చెప్పుకుంటామంటే చా ప్రతి సంవత్సరము గురువు మారుతాడు. ఒక రాశి నుంచి ఒక రాశి మారడానికి సంవత్సర కాలం పడుతుంది. సో గురుగ్రహం మారడానికి మిగతా గ్రహాలు అన్నీ కూడా సో రెండున్నర సంవత్సరాలు శని భగవానుడు, పద్దెనిమిది నెలలు రాహు మారడానికి. అయితే ప్రతి సంవత్సరము మారినప్పుడు ఏంటంటే గురువుతో పాటు శని భగవానుడు లేకపోతే రాహు, లేకపోతే ఒక్కొక్కసారి గురువే మారుతారు, తర్వాత తర్వాత ఎప్పుడో ఇవి మారుతాయి. అయితే ఈ సంవత్సరం ఏంటంటే మూడు గ్రహాలు ఒకేసారి మార్పు జరుగుతుంది. అది జనవరిలో మార్చిలోనూ ఒక గ్రహము, మేలో మూడు గ్రహాలు మారుతున్నాయి. అందువల్ల ఏంటంటే జనవరి నుంచి మే వరకు కొన్ని రాశులకి బ్రహ్మాండంగా ఉంది, మే నుంచి మళ్ళీ నెక్స్ట్ మే వరకు ఇంకొన్ని రాశులకి చాలా బాగుంది. ఇలా చెప్ చెప్పుకోవడానికి కోసమని ఈ జనవరి వర్ష ఫలితాలు వింటున్నాం. అయితే ఇవి విన్నంత మాత్రాన ఇలా బాగాలేదు అంటే బాగాలేదని కాదు, బాగుంది అంటే బ్రహ్మాండంగా ఉందని కాదు. దీనికి తగ్గ పరిహారం చేసుకుంటూ ముందుకు వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతుంది. ఇవి గ్రహ అంటే గోచార ఫలితాలు. అంటే మనం తెలుసుకునే జాతకంలో గోచార ఫలితం అంటే మొత్తం ప్రపంచం అంతా ఉండే అందరికీ కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కానీ ఈ ఫలితాలు ఖచ్చితంగా మనకు కూడా వర్తిస్తాయి అంటే మన జాతకంలో అంతర్దశ దశ రెండు కలిసినప్పుడు ఈ ఫలితం పనిచేస్తుంది. లేకపోతే గోచార ఫలితం వినండి, దాని తగ్గ పరిహారం చేసుకోండి, అంతకుమించి భయపడక్కర్లేదు. ఇది చెప్తాను, చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలంగా.
పరిహారాలు కూడా మీరు ఎలాగో చెప్తారు కాబట్టి అందరికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఏ వరకైనా సరే దైవ ప్రార్థన ఉంటే అన్నీ అనుకూలంగా జరుగుతాయి. సో ప్రార్థన చేసుకుంటూ వెళ్ళవే, తెలుసుకుందాం
ఓకే అమ్మ, తప్పకుండా. అమ్మ, వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం ఈ సంవత్సరం అంతా ఏంటంటే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ చేతికి ఇవి ఎంత బాగుంది అనుకున్నా ఎంత బాగుంది అనుకుంటారో అంత బ్రహ్మాండంగా ఉంటుంది, ఎంత బాగుండదు అనుకుంటారో అంత నెగిటివ్ ఉంటుంది.
ఆపోజిట్.
ఎందుకంటే ఇక్కడున్న రాశి గ్రహ గమనాలన్నీ వీడికి ఎలా ఉన్నాయంటే గురువు కానీ శని భగవాను కానీ రాహు కానీ అర్ధాష్టమ శని భగవానుడు. అర్ధాష్టమ శని భగవానుడు అంటే చతుర్థ స్థానంలో శని భగవానుడు అంటే ఏంటంటే కుటుంబంలో కుటుంబంలో వాళ్ళు సపోర్ట్ ఉండదు. ముందు వీళ్ళని తప్పుగా అర్థం చేసుకోవడం, వీళ్ళు చేసేది మంచిగా సరే చెడుగా అర్థం చేసుకోవడం, చెడు ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార విషయాల్లో తీసుకుంటే వ్యాపార రంగంలోని ప్రతి విషయంలోని వాళ్ళకి ఆపోజిట్ వాళ్ళు చెడుగా మాట్లాడుతుంటారు. నీ వల్ల కాదులే, నువ్వు చెప్తావు కానీ ఏం జరగవు అని చెప్పేసి వీళ్ళకి ముక్కు మీద కోపం ఉంటుంది. దాంతో ఇంకా బాధతో బరస్ట్ అయిపోతుంటారు, గట్టిగా మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ ఆ వ్యాపారం నష్టమైపోతుంది, తర్వాత అక్కడ మనిషి దూరం అయిపోతారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్కి ఏమవుతుందంటే ఇంకా long life long relation cut అయిపోద్ది. సో రిలేషన్ అనేది దగ్గరికి రాదు ఇంకా. అంటే ఒకసారి విరిగిపోతే మనసు విరిగిపోతే అది అతుకుతుందా?
అవును అవును.
అలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళు తెచ్చుకుంటారు వృశ్చిక రాశి వాళ్ళు. అయితే ఈ వీళ్ళకి అర్ధాష్టమ శని ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి ప్రతి విషయంలోని కాస్త ఆలస్యం, ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులే ఎదురవుతుంది ప్రతి విషయంలో. ఇక్కడి నుంచి ఏంటంటే అర్ధాష్టమ మార్చి ముప్పై నుంచి శని భగవాన్ మారుతున్నాడు. సో మారడం వల్ల ఏంటంటే ఒక లాభం. ఎంత లాభం అంటే ఏ పనైనా కొంచెం సాఫీగా ముందుకు వెళ్ళడానికి, అనుకుని అనుకుని సాధించడానికి జరుగుతుంది. అంటే మే వరకు కొంచెం బాగుంది. ఎందుకంటే మా శని భగవానుడు వెళ్ళినా గురువు ఒక అనుగ్రహం ఉంది, గురు బలం ఉంది, కొంచెం బ్రహ్మాండంగా యోగిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి విషయంలో వీళ్ళకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కాస్తంత వీళ్ళు సమయం అంటే సమయం స్ఫూర్తిగా మాట్లాడడము, అవసరమైన చోట గట్టిగా అనకుండా నెమ్మగా మాట్లాడడము, కోపం వస్తే కోపాన్ని ఆపుకునే శక్తి తెచ్చుకోవడము చేసుకుంటూ ముందుకెళ్తే అనుకూలంగా ఉంటుంది. లేకపోతే దీనికి ఉన్న విషయం ఏంటంటే ఆ రిలేషన్షిప్ పాడవడమే కాదు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపార విషయంలో ఎక్కువ కోపంతో ఎక్కువగా మాట్లాడామనుకోండి, నెక్స్ట్ ఏమవుతుంది, మనకి ఆలోచన శక్తి కోల్పోతాం.
అవును
సో ఎప్పుడైతే ఆలోచన కోల్పోతామో దాన్ని ఎలా చేయాలని తెలియదు మనకి నెక్స్ట్.
అవును.
సో ఇలాంటి విషయాల కోసం అని మనం ముందు చేసి తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే, జాగ్రత్త ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళు మౌనంగా ఉండడం, అవసరమైనప్పుడు తప్ప ఎక్కువగా మాట్లాడకుండా, ఎదుటి వాళ్ళు ఎవరిని నిందించకుండా ఉండడం, తోటి వాళ్ళతో హింసగా అంటే హేళనగా మాట్లాడడం, హేళన చేసి మాట్లాడకుండా ఉండడం, ఇవి చేయాలి. అంటే మేమేం చేయవండి అంటే చేయకపోయినా పర్లేదు, కానీ చేసే అవకాశం వచ్చినప్పుడు చేయకుండా ఉండడం. ఇప్పుడు ఎవరినైనా ఎదుటి వాళ్ళని నీకు నీకు తెలియదులే నాకు తెలుసు అని అంటే అది రకమైన ఒక రకమైన అహంకారం.
అవును.
ఎందుకంటే ఇక్కడ మే నుంచి రాహు అష్టమ అష్టమ స్థానంలో వస్తాడు, నాలుగో స్థానంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే రాహు వస్తాడో ఆత్మవిశ్వాసం కాస్త అహంకారంగా మారుతుంది.
ఓ
ఇప్పుడు దాకా ఆత్మవిశ్వాసం వీళ్ళకి, మేము ఏదైనా చేయగలం అనే నమ్మకం వాళ్ళకి, వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం, ఆ నమ్మకంతో ముందుకెళ్తారు. ఎప్పుడైతే రాహు రాగానే దాన్ని అహంకారంగా మార్చేస్తాడు ఆయన తెలియకుండానే. మాట్లాడుతూ ఉంటే ఎదుటి వాళ్ళకి వెళ్ళి అహంకారపూరితంగా మాట్లాడుతున్నారు వీళ్ళు, వీళ్ళు ఏం న్యాచురల్గా మాట్లాడలేదు, సహజంగా చెప్పట్లేదు. ఇంతకుముందు మాట్లాడితే వాళ్ళ బాధ వాళ్ళు అర్థమయ్యేది, ఓహో బాధ చెప్తున్నారు అనేసి. కానీ ఇప్పుడు మాట్లాడితే అహంకారంతో చెప్తున్నాడు అనే ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ ఎందుకంటే గ్రహస్థితి మారినప్పుడు మనుషులు అలా ఆటోమేటిక్గా మారుతుంది.
మారుస్తుంది.
సో ఇది గ్రహస్థితి ఉన్నది. అయితే వీళ్ళు చేసుకోవాల్సిన నిత్యం ఏంటంటే ఏ విషయమైనా సరే ముందు బయటికి వెళ్ళేటప్పుడు దేవుడికి నమస్కారం చేయడం. ఇప్పటిదాకా అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకోండి నమస్కారం చేయడం. ఒక నమస్కారం చేసుకొని గం గణపతే నమః అనే మంత్రం చదువుకోవడం. కోపం వచ్చిన గం గణపతే నమః, గం గణపతే నమః, కోపం వచ్చిన చదువుతూ ఉంటే ఎదుటి వాళ్ళతో కోపంగా మాట్లాడు.
కోపం వచ్చిన
ఎప్పుడైనా మనం ఒక పదం కోపంగా మాట్లాడితే వాళ్ళు మనం కోల్పోతాం.
ఆ విషయాన్ని కోల్పోగలం, ఆ వ్యక్తిని కోల్పోగలం, ఆ సంబంధాన్ని కోల్పోగలం.
అవును.
సో కోల్పోతే మనం తెచ్చుకోగలమా? తెచ్చుకోలేం. ఆ సిచ్యువేషన్ ఈ జాతకంలో అంటే గ్రహస్థితిలో ఉంది. అయితే వృశ్చిక రాశి అందరికీ వస్తుందా అంటే వృశ్చిక రాశి వాళ్ళ జన్మ జాతకంలో కూడా గ్రహస్థితులు దశ అంతర్దశ రెండు కూడా ఇలాగే ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఆ దశలు బాగుండి యోగిస్తున్నాయంటే ఈ ఫలితాలు తక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా తక్కువ ఉన్నా అది కొంచెం ప్రభావం కనిపిస్తుంది కనుక మనం జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ముఖ్యంగా వ్యాపారస్తులు, వ్యాపార రంగంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు, మీడియా రంగంలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు మీడియా రంగంలో ఒక మాట ఏదైనా అన్నామంటే అది పదిసార్లు వేస్తారు, ఇది అన్నారన్న చెప్పేసి.
అవును అవును
వ్యాపారస్తులు, సెలబ్రిటీస్ ఇలా ఏదైనా మాట్లాడారు అనుకోండి, అది ఇంక పదిసార్లు చేస్తారు. సో వాళ్ళకి అది చాలా ఇబ్బందిగా మారుతుంది.
అవును అవును.
అందుకని ముఖ్యంగా ఈ ప్రొఫెషనల్ రంగాల్లో ఉన్నవాళ్ళు, మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, తర్వాత వ్యాపారస్తులు, వీళ్ళు ముఖ్యంగా కోపం వస్తే గం గణపతి నమః అనుకుంటూ ఉండడము, పొద్దున్నే లేవగానే కాస్త గణపతి నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళడం, గణపతి గరికతో పూజ చేయడం, ప్రతి మంగళవారం గణపతి దేవాలయానికి వెళ్ళడము, గణపతికి ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టడము, ఉండ్రాళ్ళ నైవేద్యానికి ప్రసాదంగా ఇవ్వ డబ్బులు ఇవ్వడం కానీ, అయితే బెల్లము పదార్థాలు తీసుకెళ్ళి ఇవ్వడం కానీ చేస్తూ ఉండడము, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తూ ఉండడము, చేసుకుంటూ గం గణపతి నమః అని చదువుకుంటూ వెళ్తే అన్ని పనులు అనుకూలంగా మారుతాయి. లేకపోతే అన్ని పనులు ఆటంకాలు, అడ్డంకులు, ఆలస్యాలు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ గురువు శని భగవానుడు అంత యోగ్యంగా యోగించకపోయినప్పటికీ రాహు బలంగా యోగిస్తాడు. ఆ రాహు యోగించినప్పుడు ఏంటంటే ఒక రాజు అవుతున్న అగ్నికి గాలి తోడైతే ఏమవుతుంది, ఎక్కువ మంటకుతుంది.
ఇంకా
అలాగా వృశ్చిక రాశి వాళ్ళకి కోపం వస్తే రాహు తోడే అది కొంచెం గట్టిగా చేసి ఆ రిలేషన్ బంధాన్ని కోల్పోయే అవకాశం ఉంది. అందుకే వీళ్ళు చక్కగా మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే ఈ సంవత్సరం అంతా బ్రహ్మాండంగా ఉంటుంది.
కొంచెం ఇబ్బందిగా ఉంది, జాగ్రత్త పడడానికి మంచి మంత్ర మంత్రం చెప్పారు, పరిహారం.
జాగ్రత్త పడాలి. పరిహారం ఇప్పుడు ఏదైనా సరే పరిహారం చేసుకుంటే బయటపడతాం.
అవును, బయటపడతాం.
భగవంతుడు నువ్వే దిక్కు అంటే ఆయన ఖచ్చితంగా దారి చూపిస్తాడు.
అవును
అంతేగాని నాకు ఎవరు లేరు నేనే దారి చూసుకోవాలంటే అవ్వదు కదా.
అవును అవును.
అప్పుడు ప్రకృతి మనకి సహకరించదు. ప్రకృతి సహకరించాలంటే దేవుని నమ్మ నమస్కారం చేయాలి, దేవునికి నమ్మకం నమ్మకంగా ఉండాలి, దేవుని నమ్మకంతో. అప్పుడు అన్ని అనుకూలంగా ఉంటాయి.
ఫస్ట్ మనకి ఇబ్బందిగా ఉందని మనం తెలుసుకోవాలి, తర్వాత పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
లేదు అవును దేవుణ్ణి నమ్మను అనుకునేవాడు సేవ చేయండి, సేవాభావంతో ఉండండి.
సేవ.
చక్కగా ఒక మనిషికి తోటి మనిషికి సాయం చేయండి, ఎంత అవకాశం అయితే అంత అవకాశం వరకు సాయం చేయండి, మానవత్వంతో ఉండండి, వాళ్ళ బాధ అర్థం చేసుకోండి, వాళ్ళకి ఏదైనా సాయం చేసే అవకాశాలు చూపించండి, అది కూడా మీకు పుణ్యం కింద వస్తుంది. సో భగవంతుడినే పూజ చేస్తేనే పుణ్యం కాదు, మనం సేవ చేసినా పుణ్యం వస్తుంది.
కృతజ్ఞత.
కాకపోతే మనిషిని అర్థం చేసుకోవాలి, ఎదుటి మనిషి మాట్లాడే విధానాన్ని అర్థం చేసుకొని వాళ్ళు చెప్పే వరకు విని ఓర్పుగా వాళ్ళకి ఏదైనా చెప్పగలమా అనేది తెలిస్తే కనుక అది కూడా మంచి ఫలితాలు వస్తాయి. సో ఈ విధంగా చేసుకోవచ్చు.
అదొక రెమెడీ, అదొక రకంగా రెమెడీ కదమ్మా.
అది కూడా పరిహారం వీళ్ళకి.
చక్కగా చెప్పారు. నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.